హలో వైజాగ్ పీపుల్స్, నేను మీ సతీష్. ఈ రోజు సండే కనుక ఫిషింగ్ హార్బర్ మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్. చూడండి ట్రాఫిక్ ఎంత బిజీగా ఉందో. హార్బర్ ఎంట్రన్స్ లో అయితే వీళ్ళే ఉంటారు చేపలు కట్ చేసే వాళ్ళు. మీరు ఎలాంటి చేపలు కొనుక్కున్నా సరే ఇక్కడే కట్ చేస్తుంటారు ఎక్కువగా. చూడండి ఎంతమంది క్యూలో ఉన్నారో చేపలు చేయించుకోవడానికి అయితే. చాలా నీట్ గా శుభ్రంగా చేస్తుంటారు. దయచేసి మీరు నెక్స్ట్ టైం ఫిషింగ్ హార్బర్ వచ్చేటప్పుడు మీ బైకులను కార్లను గేట్ బయట ఉంచి వస్తారని కోరుకుంటున్నాను. మీరు డైరెక్ట్ గా మీ వెహికల్స్ అలా లోపలికి వచ్చేయడం వల్ల ట్రాఫిక్ కి చాలా ఇబ్బంది జరుగుతుంది. మీకు కేజీల లెక్కన కావాలంటే కేజీల లెక్కన అమ్ముతుంటారు ఇలాగ గొడుగుల కింద. మీకు కావలసిన రొయ్యలు, కోనంలు, చందువాలు అన్ని కూడా అమ్ముతుంటారు ఇలాగ గొడుగుల కింద. కేజీల లెక్కన కాకుండా వేరేలా కావాలంటే ఇలా బల్లల పైన కూడా అమ్ముతుంటారు. మీ ఇష్టం, మీకు ఎలా కావాలనుకుంటే అలాంటి ఆప్షన్లు ఉంటాయి హార్బర్ లో. మీకు బల్లల పైన కూడా వద్దనుకుంటే మీకు కింద చేపలు వేసి ఆక్షన్ వేస్తుంటారు. మీకు నచ్చిన రేటుకు ఆక్షన్ పాడుకోవచ్చు. అలాగే మీకు ఆక్షన్ కూడా వద్దనుకుంటే ఫైనల్ ఆప్షన్ కూడా ఉంది, బుట్టలతో కూడా కొనుక్కోవచ్చు. మీకు ఎలా బెనిఫిట్ గా అనిపిస్తే అలా తీసుకోండి. మీ అందరూ ఒకటి గమనించాలి, క్వాంటిటీ కన్నా క్వాలిటీ ఇంపార్టెంట్. క్వాలిటీని మెయింటెనెన్స్ చేయండి. మోర్ అప్డేట్ కోసం ఫాలో మీ.